హాయ్ అండి, welcome to ismart mahathi Raga. నా పేరు లక్ష్మి. టుడే chicken pickle చేశానండి. ఎలా చేశానో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ మీకు షేర్ చేస్తున్నాను. మీరు బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నాను. ఇది 1 kg chicken చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్లు సాల్ట్ వేసి ఉంచాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అర కేజీ ఆయిల్ వేడి చేసుకోవాలి. దానిలో చికెన్ పీసెస్ వేసి సిమ్లో ఉంచి స్లోగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు, ఎందుకంటే పైన అంతా వేగిపోతుంది కానీ లోపల ఉడకదు. కాబట్టి సిమ్లోనే ఉంచి స్లోగా ఫ్రై చేసుకోవాలి. chicken pickle అయినా, ప్రాన్ పికిల్ అయినా, ఏ పికిల్కైనా నాన్ వెజ్ పికిల్స్కి పల్లీ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర లేదు, నేను నార్మల్ రిఫైండ్ ఆయిలే యూస్ చేస్తున్నాను. నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. విత్ బోన్స్తో అయినా పికిల్ చాలా బాగుంటుంది. మరీ గట్టిగా ఫ్రై చేయకూడదు. నాకు 1 kg chicken fry చేయడానికి 1 అవర్ కంటే ఎక్కువే పట్టింది టైము. ఇలా వేగాలి వీడియోలో చూపినట్లుగా. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ గ్లాస్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రామ్స్లో అయితే 80 గ్రామ్స్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత సేమ్ టీ గ్లాస్ నిండుగా కారం వేసుకోవాలి. అది ఒక నిమిషం అలా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూను గరం మసాలా, అలాగే సరిపడా సాల్టు. నేను 6 స్పూన్లు సాల్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఆవాల పొడి, పావు స్పూన్ మెంతి పొడి వేసి ఒక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసి కలుపుకోవాలి. బాగా చల్లారనివ్వాలి. తర్వాత నిమ్మరసం కలుపుకోవాలి కదా. ఆయిల్ని మెల్లగా చికెన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. కరెక్ట్గా 1 కేజీ చికెన్కి అర కేజీ ఆయిలు, 80 to 100 grams వరకేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే సేమ్ కారం, సాల్ట్ ఏమో 6 నుంచి 7 స్పూన్లు మనకు రుచికి సరిపడా చూసుకుంటూ సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆవాల పొడి, పావు స్పూన్ మెంతి పొడి సరిపోతుంది. ముక్కలో ముందే సాల్ట్ వేసి ఉంచడం వలన తొందరగా ఊరుతుంది, చాలా బాగుంటుంది. సాల్ట్ కరెక్ట్గా ఉంటేనే పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. చూసుకొని వేసుకోవాలి. 1 kg చికెన్కి కరెక్ట్గా 5 నుంచి 6 లెమన్స్ అయితే సరిపోతాయి. నా దగ్గర 4 లెమన్లు ఉన్నాయి, నేను ఇంకోటి తర్వాత కలిపాను. ఇవి ఇప్పుడు రసం తీసి ఈ సీడ్స్ అవి రాకుండా ఫిల్టర్ చేసి బాగా చల్లారిన పికిల్లో కలుపుకోవాలి.
అన్నీ చక్కగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ మెజర్మెంట్స్తో పికిల్ చేసి చూడండి, మీ పికిల్ అదిరిపోతుంది. అలాగే ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా నిల్వ ఉంటుంది. ఇలా రెడీ అయిన పికిల్ని ఏదైనా తడి లేకుండా ఉన్న బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఒక రోజు తర్వాత ఆయిల్ పైకి తేరుతుంది. ఈ ఆయిల్ సరిపోతుంది. కరెక్ట్గా 1 కేజీ చికెన్కి అర కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా మీకు ఎక్కువ కావాలంటే కొంచెం వేడి చేసి కలుపుకోవచ్చు. చూసారా అండి ఎంత సింపుల్గా chicken pickle చేసుకోవచ్చో. బయట కొనడం కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు కదా, చాలా ఈజీ కూడాను. మరి నా chicken pickle రెసిపీ నచ్చితే please subscribe my channel, like అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching my channel.